వారణాసి నెక్స్ట్ షెడ్యూల్ ఎక్కడో తెలిస్తే మెంటలెక్కిపోద్ది. జంకన్న మజాకా అన్నట్టు దర్శకధీరుడు rajamouli సూపర్ స్టార్ mahesh babu కాంబినేషన్లో తెరకెక్కుతున్న వారణాసి సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సినిమా టైటిల్ లేకుండానే వారణాసిలో వెలిసిన హోర్డింగ్స్ సోషల్ మీడియాను షేక్ చేయగా హాలీవుడ్ మీడియా కూడా దీనిపై కథనాలు రాసింది. పురాణాలు కాలప్రయాణం నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రంలో mahesh babu సరసన ప్రియాంక చోప్రా నటిస్తుండగా పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్గా కనిపించనున్నారు. హైదరాబాద్లో షూటింగ్ సాగుతుండగా తదుపరి షెడ్యూల్ను అంటార్కిటికాలో ప్లాన్ చేసినట్లు టాక్ వినపడుతుంది. అక్కడ షూటింగ్ చేసే తొలి భారతీయ చిత్రంగా వారణాసి చరిత్ర సృష్టించనుంది. భారతీయ సినిమా స్థాయిని ప్రపంచపటంపై నిలబెట్టిన దర్శకధీరుడు ss rajamouli పేరు వినిపిస్తేనే అంచనాలు ఆకాశాన్ని తాకుతాయి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఆయన కాంబినేషన్ అనగానే ఇండియన్ సినిమాకు కొత్త బెంచ్ మార్క్ ఫిక్స్ అయినట్టే. బాహుబలి, ట్రిబుల్ ఆర్ వంటి చిత్రాలతో గ్లోబల్ గుర్తింపు తెచ్చుకున్న rajamouli mahesh babu లాంటి స్టార్ హీరోతో చేయబోయే సినిమా అనగానే దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంటుంది. ఈ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమాకు వారణాసి అనే టైటిల్ను అధికారికంగా ప్రకటించారు. ఇటీవల వారణాసి నగరంలో వెలిసిన హోర్డింగ్స్ సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. సినిమా టైటిల్ లేకుండా కేవలం విడుదల తేదీని మాత్రమే ప్రదర్శిస్తూ ఏర్పాటు చేసిన ఈ హోర్డింగ్స్ ప్రమోషన్లో rajamouli కొత్త పంతం మొదలుపెట్టాడని సినీ వర్గాలు చర్చిస్తున్నాయి. ఇలాంటి వినూత్న ప్రచారం హాలీవుడ్ మీడియా దృష్టిని కూడా ఆకర్షించింది. rajamouli సినిమా అంటే అంతర్జాతీయంగానూ ఎంత ఆసక్తి ఉంటుందో ఈ హోర్డింగ్స్ చర్చే మరోసారి నిరూపించింది. అధికారిక ప్రకటనకు ఇక సమయం పట్టినా ఈ సినిమా విశేషాలపై ప్రచారం మాత్రం జోరుగా సాగుతుంది. వారణాసి సినిమా పురాణాల కాల ప్రయాణం నేపథ్యంలో రూపొందుతున్న భారీ విజువల్ స్పెక్టాకిల్గా సమాచారం. ఈ చిత్రంలో mahesh babu సరసన గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా నటిస్తున్నారు. పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రతినాయకుడిగా కీలక పాత్రలో కనిపించనున్నారు. rajamouli సినిమాలకు ప్రాణంగా నిలిచే సంగీతాన్ని మరోసారి ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి అందిస్తున్నారు. ఈ సినిమాను కేఎల్ నారాయణ, ఎస్ఎస్ కార్తికేయ సంయుక్తంగా అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. కథ, స్క్రీన్ ప్లే, విజువల్స్ అన్నిటిలోనూ ఇది ఇండియన్ సినిమాకి కొత్త అనుభూతి అందిస్తుందని tollywood వర్గాలు అంచనా వేస్తున్నాయి. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ హైదరాబాదులో ప్రత్యేకంగా వేసిన వారణాసి సెట్లో జరుగుతుంది. ఫిబ్రవరి మూడో వారం వరకు ప్రధాన తారాగణంపై కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. అయితే వారణాసిని ప్రత్యేకంగా నిలబెట్టే అంశం మాత్రం తదుపరి షెడ్యూల్గా ప్లాన్ చేస్తున్న అంటార్కిటికా షూటింగ్ అని చెప్పాలి. ప్రపంచంలోనే అత్యంత ప్రతికూల వాతావరణం ఉన్న ఖండమైన అంటార్కిటికాలో షూటింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు.
తీవ్రమైన చలి, మంచు తుఫాన్లు, కఠినమైన పరిస్థితుల్లోనూ సినిమా షూటింగ్ నిర్వహించడానికి అత్యున్నత సాంకేతిక నైపుణ్యం, ముందస్తు ప్రణాళిక చాలా అవసరం. ఈ సవాలన్నిటినీ ఎదుర్కొనేందుకు వారణాసి చిత్ర బృందం సిద్ధమవుతుంది. అక్కడ షూటింగ్ జరుపుకునే తొలి భారతీయ చిత్రంగా వారణాసి చరిత్ర సృష్టించనుండగా, ప్రపంచవ్యాప్తంగా అంటార్కిటికాలో షూటింగ్ చేసిన ఐదవ చిత్రంగా నిలుస్తుందని సమాచారం. ఇక ఈ సినిమా విడుదల తేదీపై కూడా ఆసక్తికర ప్రచారం జరుగుతుంది. వారణాసిలో దర్శనమిచ్చిన హోర్డింగ్స్ ప్రకారం రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడున ఈ సినిమా థియేటర్లో విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆ రోజు తెలుగునాట ఉగాది. ఉత్తర భారతంలో గుడిపడ్వా పండుగ కావడంతో పండుగ సీజన్ను టార్గెట్ చేస్తూ రిలీజ్ డేట్ ఫిక్స్ చేసినట్టు ప్రచారం ఊపందుకుంది. త్వరలోనే ఈ సినిమా విడుదల తేదీపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలున్నాయని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఏదేమైనా rajamouli, mahesh babu కాంబినేషన్లో రూపొందుతున్న వారణాసి ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఆసక్తికంగా ఎదురుచూస్తున్న సినిమాలో ఒకటిగా మారింది.